పానీపూరి, గోల్గప్ప అంటే ఎవరికిష్టం ఉండదు? దాని పేరు వింటేనే నోట్లో నీళ్ళొస్తాయి అందరికీ. పానీపూరి బండి కనిపించగానే ఆపుకోలేక తినేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఇక పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి ఓ రెండు మూడు ప్లేట్లు లాగించేసినా తరువాత కూడా కడుపు నిండినా మనసు నిండక ఔరేక్ ప్లేట్ అనేవాళ్ళు కూడా చాలామందే ఉంటారు. ఇక ఔర్తోడా ప్యాస్దాలో భయ్యా ఎంత ఫేమస్ డైలాగో మనందరికీ తెలుసు. మన దేశంలో ఏ మూలకు వెళ్ళినా పానీపూరికి ఫుల్ క్రేజ్. ఈ క్రేజ్ను క్యాష్ చేసుకుని ఒక పానీపూరి బండి పెట్టి మొత్తం కుటుంబాన్నే పోషించేయవచ్చు. ఇక అమ్మాయిలది పానీపూరీలది విడదీయరాని బంధం. పానీపూరి అంటే పడిచచ్చే అమ్మాయిలు ఈ ఒక్క స్ట్రీట్ ఫుడ్ను మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చివరికి సెలబ్రిటీలు కూడా మొహానికి ముసుగులు వేసుకుని మరీ రోడ్డెక్కి పానీపూరీలను లాగిచ్చేస్తుంటారు. అయితే ఓ మహిళకు పానీపూరి అంటే ప్రాణం. గోల్గప్ప అమ్మేవాడికి ఇరవై రూపాయల పానీపూరి ఇవ్వమని అడిగింది. ఇరవై రూపాయలకు ఆరు పానీపూరీలు వస్తే అతడు మాత్రం నాలుగే వేసి అయిపోయిందని బుకాయించాడు. దీంతో ఫుల్ హాట్ అయిన ఆ మహిళ చేసిన రచ్చ మామూలుగా లేదు. నడి రోడ్డుపై చిన్నపిల్లలా ఏడుస్తూ తనకు రావాల్సిన రెండు పానీపూరీలు తనకు కావాలని మొత్తం ట్రాఫిక్నే ఆపేసింది. రోడ్డున పోయే వాహనదారులు ఎంత చెప్పినా వినలేదు. దీంతో మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. చివరికి పోలీసులు ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది. ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు వచ్చిన పోలీసులపై కూడా ఆమె రెచ్చిపోయింది. అధికారులు తమకు న్యాయం చేయాలని అక్కడే కూర్చుంది. ఇరవై రూపాయలకు ఆరు పూరీలు అంతకన్నా తక్కువ కాదని, తనకు రావాల్సిన మిగతా పానీపూరీలను ఇప్పించాలని పట్టుబట్టింది. ఇక చేసేదేమీ లేక చివరకు పోలీసులు ఆమెను అక్కడి నుంచి తీసుకెళ్లారు. తర్వాత ట్రాఫిక్ను క్లియర్ చేశారు. అయితే ఆమెకు రావాల్సిన మిగతా రెండు పూరీలు అందాయా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఈ సంఘటన వడోదరలో చోటు చేసుకుంది. సురసాగరం ప్రాంతంలోని ఒక పానీపూరి వ్యాపారి రెండు గోల్గప్పాలు తక్కువ ఇచ్చాడని మహిళ చేసిన రచ్చను చూడ్డానికి స్థానికులు పెద్ద ఎత్తున గుమికూడారు. ఈ తతంగాన్ని తమ ఫోన్లలో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఈ వీడియో వైరల్గా మారింది. ఆన్లైన్లో వైరల్ అవుతున్న వీడియోలో పానీపూరీల కోసం ఆ మహిళ కన్నీళ్లు పెట్టుకున్న తీరుపై నెటిజన్లు ఫన్నీగా రియాక్ట్ అవుతున్నారు. మరికొందరైతే పానీపూరి కోసం ఈ మాత్రం చేయొచ్చులే అని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే ఏదైనా సాధించడానికి ఎంతవరకైనా ఆడవాళ్లు వెళ్తారనడానికి ఇదే నిదర్శనమని ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు.